కవలల రాకతో మెగా ఫ్యామిలీలో సంతోషాలు వెల్లివిరిశాయి. రామ్‌చరణ్ ఉపాసనలకు జనవరి ముప్పై ఒకటిన రాత్రి బాబు, పాప పుట్టారని చిరంజీవి సోషల్ మీడియా వేదికగా గుడ్ న్యూస్ అయితే తెలిపారు. తాజాగా ఈ శుభవార్తను చరణ్, ఉపాసన దంపతులు ఓ స్పెషల్ ఫోటోతో తమ అభిమానులకు ఈ విషయాన్ని చెప్పి ఆనందాన్ని పంచుకున్నారు. బాబు, పాప పుట్టారన్న విషయాన్ని మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుణ్ణి కలిగి ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది. మన జీవితంలో మహిళలే మనకు గొప్ప బలం. మాకు ఎల్లప్పుడూ అండగా నిలిచిన అభిమానులకు, కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ రాసుకొచ్చారు. ఈ పోస్టుకు భార్య గర్భంతో ఉన్నప్పుడు దిగిన ఓ ఫోటోనైతే జత చేశారు. అందులో చరణ్ దంపతులు బ్లాక్ డ్రెస్ ధరించగా రెండు శునకాలను పట్టుకొని ఠీవీగా నిల్చున్నారు. కాగా రామ్ చరణ్, ఉపాసన రెండు వేల పదకొండు డిసెంబర్లో అయితే ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. రెండు వేల పన్నెండు జూన్లో వీరి పెళ్లి అయితే జరిగింది. వీరికి రెండు వేల ఇరవై మూడులో కూతురు క్లింకారా అయితే పుట్టింది. తరువాత ఈ క్లింకారాతో ఆడుకునేందుకు మరో బుజ్జి పాపాయి, బుడ్డోడు అయితే కుటుంబంలో చేరారు. ఈ ఫోటోలైతే చూసిన వాళ్ళందరూ వీళ్ళకి విషెస్ అయితే తెలియచేస్తూ కామెంట్స్ అయితే పెడుతున్నారు.